నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మానవ జీవితంలో నవగ్రహాలకు ఉండే స్థానం, వాటి ప్రభావం చేత మన జీవితంలో సంభవించే సుఖదుఖాల గురించి జ్యోతిష్య శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. అందువల్ల మన జాతక చక్రంలో ఈ నవగ్రహాల సంచారం, వాటి ఉచ్చనీచాలను చూసి వాటిలో ఏదైనా గ్రహం నీచ స్థితిలో ఉంటే ఆ దోషానికి పరిహారం చేసుకోవడం ద్వారా మనకు మంచి ఫలితాలు లభిస్తాయని కూడా శాస్త్రం చెబుతోంది. అయితే జాతక చక్రంలో గ్రహ సంచారం బాగున్నా అధిక కష్టనష్టాలను ఎవరైనా ఎదుర్కొంటున్నారంటే వారు చేసిన కొన్ని పనుల కారణంగా నవగ్రహాలకు ఆగ్రహం తెప్పించిన వారవుతారని, ఏ పాపం చేయడం వల్ల ఏ గ్రహానికి కోపం వస్తుందనే విషయం మీద 9 భాగాలలో వీడియోలను చేస్తున్నట్లు గత వీడియోలో చెప్పాను. ఈ విషయంపై ఇంతకు ముందే సూర్యుడికి సంబంధించిన మొదటి భాగాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో నవగ్రహాలలో రెండవ వాడైన చంద్రుడికి మనం ఏ ఏ పాపాలు చేయడం వల్ల కోపం వస్తుందో సవివరంగా చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన పురాణాలలోనూ శాస్త్రాలలోనూ చంద్రుడు మనఃకారకుడని స్పష్టంగా చెప్పబడింది. ఒక మనిషి జీవితంలో మానసికంగా ఇబ్బందులు పడటం, ఎక్కువగా ఆందోళన చెందటం వంటి మానసిక సమస్యలతో బాధపడుతున్నాడంటే అతని జాతకంలో చంద్రుడి స్థితి బాగోలేదని, అందువల్ల చంద్రుడిని శాంతింపజేసే పరిహారాలు చేసుకోవాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మానసికంగా దృఢంగా ఉన్నవారు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు మన ముందే ఉన్నాయి. అలా మానసికంగా దృఢంగా ఉండాలంటే చంద్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. అయితే మనలో చాలామంది తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల ఆయన ఆగ్రహానికి గురవుతున్నారు. అవేంటంటే, ఇంట్లో ఉండే అద్దం చంద్రుడికి ప్రతీక. అటువంటి అద్దాలను కోపంలో ఉన్నప్పుడు అకారణంగా పగలగొట్టడం, పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం, పగిలిన అద్దాలను ఇంట్లో ఎక్కువ కాలం ఉంచుకోవడం, అద్దంలో నగ్నంగా చూసుకోవడం వంటి పనులు చేయడం వల్ల చంద్రుడికి కోపం వస్తుంది. అలాగే చంద్రుడు సౌందర్య ప్రదాత కూడా. ఎవరి జాతకంలో చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడో వారు చూడటానికి అందంగా ఉంటారని శాస్త్రం చెబుతోంది. అయితే కొంతమంది ఇంట్లో ఉన్నప్పుడు చింపిరి జుట్టుతో కనీస అలంకరణ లేకుండా రోజంతా ఉండటం, చిరిగిన బట్టలు ధరించడం వంటివి చేసినా చంద్రుడికి వారిపై కోపం వస్తుంది. ఇక మనం తినే అన్నంలో కూడా చంద్రుడుంటాడని శాస్త్రవచనం. అందువల్ల అన్నాన్ని వృధా చేసినా, అన్నం మెతుకులను కాలితో త్రొక్కినా, క్రింద పడ్డ అన్నాన్ని చీపురుతో తుడిచినా చంద్రుడికి కోపం వస్తుంది.
ఏదైనా కారణం చేత అనుకోకుండా అన్నం క్రింద పడితే చేత్తో గాని ఏదైనా గుడ్డతో గాని జాగ్రత్తగా ఎత్తి బయటపడేయాలని, ఒకవేళ అలా క్రింద పడ్డ అన్నం ఎక్కువగా ఉంటే దాన్ని కుక్కల వంటి జంతువులకు పెట్టాలని శాస్త్రం చెబుతోంది. ఇక పూల మొక్కలంటే చంద్రుడికి చాలా ఇష్టం. అందువల్ల అకారణంగా పూలను చెట్ల నుంచి తుంచడం, పూల రేకులు తుంచి వాటిని వృధా చేయడం, పూలను కాలితో త్రొక్కడం, దేవుడికి పెట్టిన పూలను చెత్త కుప్పలో పడవేయడం, అకారణంగా పూల మొక్కలను కొట్టడం వంటి పనులు చేస్తే చంద్రుడి ఆగ్రహానికి గురవుతారు. అందువల్ల పైన చెప్పిన పనులు చేయకుండా చంద్ర భగవానుడిని మెప్పించి జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగే ప్రయత్నం చేయండి. తరువాత అప్లోడ్ చేసే పార్ట్ 3 వీడియోలో మూడవ గ్రహమైన అంగారకుడికి కోపం కలిగించే విషయాల గురించి చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.